ఆ యొక్క టెక్నాలజీతో రెండు విపత్కర పరిస్థితుల్ని ఎలా ఓవర్కమ్ చేశారో నేను ఇందాక చెప్పాను. పెద్ద బరువు బాధ్యతలు అప్పగిస్తున్నాం కదా, రియల్లీ? అవునవునవును. తాన్య గారు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎలా చదివారు ఏంటి అని తీసుకొని ఇక్కడితో అయిపోయిందని అనుకోవద్దమ్మా ఎవరో కూడాను. ఇంకా మనం సాధించాలనుకుంటే ఏదైనా చేయొచ్చని మన పెద్దలందరి సమక్షంలో అందరి కరతాళ ధ్వనుల మధ్యన చిరంజీవి కుమారి తాన్యాకి సన్మానం జరుగుతూ ఉంది. చాలా కన్నుల పండుగగా ఉంది నిజంగా. మీ పేరెంట్స్ ఎక్కడున్నారో ఒకటితోనే వరకు వచ్చిందండి. అయినటువంటి మన ముఖ్య అతిథి పెద్దలు శ్రీ నాగినేని కన్నయ్య నాయుడు గారు ఆయన యొక్క అనుభవాన్ని చాలా
ఈ 29వ కార్తీక మహోత్సవం వచ్చిన పెద్దలకి నా వందనములు, పిల్లలకి ఆశీస్సులు. మనం కమ్మ సంఘం, కమ్మవారు వ్యవసాయదారుడిగానే చూస్తున్నారు. మనకు ఆకలి వేస్తే అన్నం పెట్టే దాత కమ్మవారు అని ఒక ప్రసిద్ధి ఉంది. నాకు భగవంతుని కృప వల్ల మన యావత్ రాష్ట్రాల్లో భారతదేశంలో పనిచేసి ఎక్కడ డ్యాములు వెళ్ళినా.
మన వాళ్ళు అక్కడ వెళ్ళి వ్యవసాయం చేసి బాగా జీవిస్తున్నారు. మన కర్ణాటకలో 30% వ్యవసాయదారులు మన వాళ్ళే ఉన్నారు. దాంతో వలస వచ్చిన దారుల మాదిరిగా ఒకే కూటమిగా ఉండి ఎన్ని కష్టాలు వాళ్ళు ఉన్నా కానీ చూసి నేను చాలా సంఘాల్లో మెలిగాను. కానీ ఒకటే, వాళ్ళు ఏ వారి హెల్ప్ ఒకరికొకరికి సహాయం చేసుకుంటా చాలా ముందుకు వస్తున్నారు. దీనికి ఒకటే కారణం, మనం పిల్లల్ని మనకి ఏ రిజర్వేషన్ ఉండదు. మనం కాంపిటీషన్లో పనిచేస్తేనే మనకి గవర్నమెంట్ జాబ్ లేకపోయినా కానీ మనం బతకచ్చని మన పిల్లలకి చెప్పాలి. ఇప్పుడు నాకు 55 ఏళ్ళు ఎక్స్పీరియన్స్లో నేను నేర్చుకున్న దాంట్లో మెయిన్గా ప్రతి ఒక్కరూ ఫస్ట్ మన పిల్లలకి మెంటల్ బ్యాలెన్స్, అంటే స్వతహాగా ఏ రంగంలో ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటుందో అందులో మాస్టర్ కావాలి. మళ్ళా అన్నింగా పోయినప్పుడు సమాజానికి అనుకూలంగా, మన సమాజానికి అనుగుణంగా పనిచేసి సంపాదించాలి. సంపాదించిన దాంట్లో కొంత మళ్ళా సమాజానికి.
వాట్సాప్ గ్రూప్లు ఇప్పుడు చక్కగా చేస్తున్నారు వాళ్ళు. సో అందుకని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమం సజావుగా.
తెలుగు రాష్ట్రాల్లో కార్తీక వనమాస భోజనాల సందడి మొదలైంది. అందులో బ్రహ్మాండంగా ఈ ఉత్సవం జరుగుతూ ఉంది. ఒక పిలుపు మేరకు, నిర్వాహకులు ఇచ్చిన పిలుపు మేరకు అనేక మంది కమ్మ సోదరులు వాళ్ళ వేలాదిగా తరలి వచ్చి మరి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఇది మన సంస్కృతికి, సాంప్రదాయానికి ఒక ప్రతీక, తెలుగు ప్రజల యొక్క సంస్కృతి. ఎందుకంటే కార్తీక మాసం రాగానే పడుచులు మరి ఆ మహాదేవుణ్ణి పూజించుకుంటాం మనకు తెలుసు. అందులో భాగంగానే ఈ వనభోజనాలు, ఈ కార్యక్రమాలు చేసుకోవటం అనేది ఇది కులాలు, ప్రాంతాలు, మతాలకు అతీతంగా కూడా అందరూ ఇందులో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి తెలంగాణ రాష్ట్రంలో సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడటంలో ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలా ముందంజలో ఉంటుందని, అది ఒక హిందూ మతమైనా, ముస్లిం మతమైనా, క్రీస్తు మతమైనా ఏదైనా కూడా మరి మన సంస్కృతిని కాపాడుకోవటంలో.
అహర్నిశలు కృషి చేస్తూ రాత్రనక పగలనక తెలంగాణ రాష్ట్రాన్ని, ముఖ్యంగా హైదరాబాద్ మహానగరాన్ని ఒక యూనివర్సల్ సిటీగా దీన్ని చేయాలని ఆయన పడుతున్నటువంటి తపన ఏదైతే ఉందో, మరి ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ మధ్య పండగల ఇది స్టార్ట్ అయింది. వినాయక చవితి జరిగింది, నవరాత్రులు చేసుకున్నాం. తర్వాత ఆశ్వయుజ మాసంలో అమ్మవారి నవరాత్రులు జరుపుకున్నాం. బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగలు చేసుకున్నాం. మరి ఇప్పుడు ఈ ఏదైతే ఉందో ఈ వన భోజనాల కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో క్రిస్మస్ కానీ ఇంకా ఇంకా రంజాన్ కానీ బ్రహ్మాండంగా జరుపుకోవడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా కార్తీక వన భోజనాలకి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ UTV7 ద్వారా అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank
భోజనాలు అనేది మనకు ప్రతి సంవత్సరం వచ్చే ఒక కమ్మ పండుగగా చేస్తున్నాము గత 29 సంవత్సరాల నుంచి. అయితే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మనకి జనం అనుకున్న దానికి కూడా ఎస్టిమేషన్ చాలా ఎక్కువగా దాదాపు 10-14 వేల మంది జనం రావడం జరిగింది. లాస్ట్ కూడా ప్రవాహంలో వచ్చారనుకుంటే అంతకన్నా ప్రవాహంగా వచ్చారు. జనం అందరూ కూడా చాలా ఆనందంగా మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే చక్కగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఏ రకమైనటువంటి తోపులాట లేకుండా చక్కగా సక్రమంగా తిన్నాం. ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఆటల పోటీలు కానీ, ఈ గేమ్స్ కానీ, ఈ తంబోలా కానీ ఇవన్నీ కూడాను. అయితే మనకు వచ్చినటువంటి ముఖ్య అతిథులు మనకి అరికెపూడి గాంధీ గారు, లైన్ ఘట్టమనేని బాబురావు గారు, మన్నే సతీష్ గారు, బండి రమేష్ గారు, అలాగే మొగ సత్యనారాయణ గారు, ఉప్పులపాటి శ్రీకాంత్ గారు, నాణ్య శ్రీనివాసరావు గారు, శ్రీమతి లింగమనేని ప్రమీలారాణి గారు, పోతుమర్తి సత్యనారాయణ గారు, అట్లా పర్వతనేని గంగాధర్ గారు, మురుగొండ జగన్మోహన్ గారు, మాదినేని సీతారామ గారు, మమ్మల్నేని రాజశేఖర్ గారు, కోగంటి సుధీర్ గారు, సుంకవల్లి రామకృష్ణ గారు, వీళ్ళు ముఖ్య అతిథులుగా వచ్చారు. సన్మాన గ్రహీతలుగా నాగినేని కన్నయ్యనాయుడు గారు, కుమారి పిన్నమనేని తాన్య గారు వచ్చారు. మనం వీళ్ళందరూ కూడా మేమెవరూ కూడా ఇంత ఈ విధంగా వస్తారు, ఈ రకంగా ప్రభావంగా జనం ఉంటారనేది మేము ఊహించలేదు. మా జన్మ ధన్యమైంది అన్నట్టుగా చాలా సంతోషపడ్డారు ప్రతి ఒక్కరు. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా నిరుత్సాహం లేకుండా మా కార్యకర్తలు గత 10 రోజుల నుంచి టీంలు ఏర్పరచుకుని 20-30 టీంలు ఏర్పరచుకుని ఏది ఎలా చేయాలి ఏంటి అనేది ఒక ప్రోగ్రాం ఫిక్స్ చేసుకుని కమిటీలు పెట్టుకుని ఒక 20-25 కమిటీలు పెట్టుకుని కమిటీలు అందరూ కూడా నెట్వర్క్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు 100% సక్సెస్ఫుల్గా తన ఇంట్లో చేసుకున్నట్టుగా సక్సెస్ చేశారు. ఈ చేసేదానికి తగినట్టుగానే మనకి ఈ అవార్డులు పొందినటువంటి మన కార్యకర్త ఒక ఆయన జి కృష్ణారావు ఉన్నాడు. ఆ కృష్ణారావు ఒక 30 మందిని పెట్టుకొని ఆయన టాకీ బాగా ఇవి పెట్టుకొని వాటితోటి వాకి టాకీలతోటి ఒక 15 పెట్టుకొని ఎక్కడ కూడా ఒక కారు దగ్గర కానీ ఒక బండి దగ్గర కానీ ఎక్కడ కూడా ఇది ఇబ్బంది అయింది లేకపోతే దానికి ఇబ్బంది పడ్డామనేది లేకుండా చాలా సక్సెస్ చేశారు. అట్లాగే మా కమిటీ సభ్యులు కానీ ఇంకా వేరే ఈ కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా ఎంత సహకరించారు అంటే ఈ విధంగా ఉంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు అనేది కూడా మాకు చాలా ధైర్యం ఇచ్చారు. వచ్చినటువంటి మన ముఖ్య అతిథులందరూ కూడా చాలా సంతోషించారు. మేము ఇంత జరుగుతుంది అనేది ఊహించలేదు. అది మాకు చాలా సంతోషం అని చెప్పారు.